శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. పొరపాటున కూడా ఇంటి ఆవరణలో ఎలాంటి చెట్లు పెంచకూడదు, పొరపాటున కూడా ఇంట్లో ఎలాంటి వస్తువులు నేల మీద ఉంచకూడదు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో ఇంటి ఆవరణలో కొన్ని చెట్లు పెంచకూడదని వివరించాడని మనకు పురాణాలలో చెప్పడం జరిగింది. ఆ చెట్లను మనం పరిశీలిస్తే సహజ సిద్ధంగా ముళ్ళు ఉన్నటువంటి చెట్లేవి ఇంటి ఆవరణలో పెంచకూడదు. అయితే మారేడుకు మాత్రం మినహాయింపు ఉంది. మారేడు ఇంటి ఆవరణలో పెంచుకోవచ్చు, ఎలాంటి దోషము లేదు. కానీ ముళ్ళు ఉన్న ఇతర చెట్లేవి కూడా ఇంట్లో పెంచకూడదు. ఇంటి ఆవరణలో పొరపాటున కూడా పెంచకూడని చెట్లలో మొట్టమొదటిది జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టు ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ఆవరణలో పెంచకూడదు. రెండోది గోరింటాకు చెట్టు. చాలామంది గోరింటాకు పెట్టుకోవటానికి సులభంగా ఉంటుందని గోరింటాకు చెట్టు ఇంటి ఆవరణలో పెంచుతూ ఉంటారు. అది ఎట్టి పరిస్థితుల్లో పెంచకూడదు. ఇంటికి బయట వైపు మాత్రమే గోరింటాకు చెట్టు పెంచుకోవాలి. మూడవది సీతాఫలం చెట్టు. సీతాఫలం చెట్టు కూడా ఇంటి ఆవరణలో ఎట్టి పరిస్థితుల్లో పెంచకూడదు. చింత చెట్టు నాలుగవది. చింత చెట్టుని పెంచకూడదు. ఐదవది ఈత చెట్టు. ఈత చెట్టు కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. ఆరవది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ఆవరణలో పెంచకూడదు. చాలామంది నిమ్మకాయలు ఉపయోగకరంగా ఉంటాయని నిమ్మ చెట్టు ఇంటి ఆవరణలో పెంచుతూ ఉంటారు. అలా పెంచకూడదు. కావాలంటే ఇంటికి వెనకాల వైపు దూరంగా మాత్రమే ఆ చెట్టును పెంచుకోవచ్చు. ఏడవది పత్తి చెట్టు. పత్తి చెట్టు కూడా ఇంటి ఆవరణలో ఉండకూడదు. ఆఖరిది ఎనిమిదవది వెదురు చెట్టు. వెదురు చెట్టు ఇంటి ఆవరణలో ఉండకూడదు. కాబట్టి విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పినటువంటి ఈ ఎనిమిది చెట్లు ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ఆవరణలో పెంచకండి. అలా పెంచితే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే దేవీ భాగవతంలో కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో నేల మీద పెట్టకూడదని చెప్పటం జరిగింది. వాటిలో మొట్టమొదటిది శంఖం. చాలామంది ఇంట్లో దక్షిణావృత శంఖాన్ని పూజ గదిలో ఉంచుకుంటారు. విష్ణుమూర్తికి ప్రియం, లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అయితే దేవుడి విగ్రహాలు, ఫోటోలు శుద్ధి చేసుకునేటప్పుడు తెలియక ఆ శంఖం నేల మీద పెడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో శంఖం నేల మీద ఉండకూడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. రెండవది గంట. పూజ గదిలో గంట ఎప్పుడూ కూడా నేల మీద ఉంచకూడదు, పూజా మందిరంలో పైనే ఉండాలి. మూడవది శివలింగం. శివలింగాన్ని కడిగినప్పుడు ఒక్కొక్కసారి తెలియకుండా నేల మీద ఉంచుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో శివలింగాన్ని నేల మీద ఉంచరాదు. నాలుగవది దీపారాధన కుందులు. చాలామంది తెలియక చేసేటటువంటి తప్పేంటంటే దీపారాధన కుందులు చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత వాటిని తెచ్చి పూజ గదిలో నేల మీద ఉంచుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. దీపారాధన కుందులు నేల మీద ఉంచకూడదు. ఎప్పుడు పళ్ళాలు అనేటటువంటివి ఏర్పాటు చేసి ఆ పళ్ళాలలో మాత్రమే దీపారాధన కుందుల్ని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నేల మీద ఉంచకూడనివి తులసి దళాలు. తులసి దళాలు కోసుకొని వచ్చినప్పుడు వాటిని నేల మీద ఉంచకూడదు. అలాగే దేవుడి పూజకు ఉపయోగించే పుష్పాలు కూడా నేల మీద ఉంచకూడదని దేవి భాగవతంలో చెప్పారు. చాలామంది బయట నుంచి పూలు కొనుక్కొని వచ్చి ఆ పూల కవర్ని పూజ గదిలో నేల మీద ఉంచుతారు. అలా చేస్తే ఆ పూజ దేవుడు స్వీకరించడు. ఒక్క పారిజాత పుష్పాలు మాత్రమే నేల మీద పడినవి పూజకు వినియోగించుకోవచ్చు. ఇంకా ఏ పుష్పము కూడా నేల మీద ఉంటే దాన్ని పూజకు వినియోగించరాదు. కాబట్టి పూల కవరు కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నప్పుడు దాన్ని నేల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. తులసి దళాలు కానీ పూలు కానీ నేల మీద ఉంచకూడదు. ఇక చివరిది బంగారం. బంగారానికి సంబంధించిన వస్తువులేవి నేల మీద ఉంచకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి గృహం నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంటి ఆవరణలో ఏ చెట్లు పెంచకూడదో వాటిని పెంచకండి. పొరపాటున కూడా నేల మీద వేటిని ఉంచకూడదో వాటిని ఉంచకండి. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే గృహంలో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధింపజేసుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి అనే పేర్లతో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం పాటు తిరుగులేని విధంగా అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్ అనే పేరుతో మనమందరం జరుపుకుంటాం. అయితే రక్షాబంధన్ రోజు రాఖీ ఎప్పుడు కట్టుకోవాలి? ఏ టైంలో రాఖీ కట్టుకుంటే సంవత్సరం పాటు అదృష్టం కలిసి వస్తుంది? శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి రోజు రాఖీ ఏ టైంలో కట్టుకోవాలో గర్గ్యుడు అనే మహర్షి శాంతి కమలాకరం అనే గ్రంథంలో చెప్పాడు. రాఖీ ఎప్పుడైనా సరే మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్యలో కట్టుకోవాలి. అప్పుడు ఆ రాఖీ వల్ల విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే రాఖీ కట్టుకునేటప్పుడు కట్టేవాళ్ళు కానీ కట్టించుకునేవాళ్ళు కానీ ఒక శ్లోకం చదువుకుంటే సంవత్సరం పాటు విష్ణుమూర్తి శక్తి మీ వెంటే నడుస్తూ వస్తుంది. ఆ విష్ణుమూర్తి శక్తి వల్ల మీకు ఏ కష్టాలు ఉండవు. రాఖీ అంటే కేవలం అన్నా చెల్లెళ్ళు కట్టుకునేది మాత్రమే కాదని కూడా శాస్త్రాల్లో చెప్పారు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా ఉండాలని భావించామో వాళ్ళ చేతికి రాఖీ కట్టచ్చు. కాబట్టి రాఖీ పౌర్ణిమ అంటే కేవలం అన్నా చెల్లెళ్ళు మాత్రమే కట్టుకునేది కాదు, ఎవరు ఎవరికైనా రాఖీ కట్టచ్చు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా అండగా ఉండాలనుకున్నామో వాళ్ళ చేతికి రాఖీ కట్టండి. అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్య ప్రాంతాల్లో కట్టాలని శాంతి కమలాకరం అనే గ్రంథంలో చెప్పారు. రాఖీ కట్టేటప్పుడు కట్టేవాళ్ళు కానీ కట్టించుకునేవాళ్ళు కానీ ఒక శ్లోకం చదువుకుంటే అద్భుతంగా విష్ణుమూర్తి శక్తి సంవత్సరం పాటు మిమ్మల్ని కాపాడుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల. బలిచక్రవర్తి అనే గొప్ప రాజు ఉండేవాడు, మహాదాత. ఆయన దగ్గరికి విష్ణుమూర్తి వామన రూపంలో వెళ్ళి మూడు అడుగులు అడిగి వామన రూపంలో విష్ణువు కాలితో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేస్తాడు. అలా వామన రూపంలో విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసినటువంటి ఆ శక్తి మొత్తం కూడా రక్ష రూపంలో కడుతున్నాను. తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఆ విష్ణుమూర్తి శక్తి సంవత్సరం పాటు రక్షిస్తూ ఉండాలి, ఆ విష్ణుమూర్తి శక్తి స్థిరంగా నన్ను కాపాడాలి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి రాఖీ కట్టడం అంటే అర్థం ఏంటంటే, బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి శక్తి మొత్తం కూడా మనం ఆ రాఖీ రూపంలో కడుతున్నాం. సంవత్సరం పాటు ఆ విష్ణు శక్తి ఎప్పుడు మీ వెంట నడుస్తూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అది రాఖీ కట్టడంలో ఉన్న అంతరార్థం. ఆ శక్తి కాపాడాలంటే ఈ శ్లోకం చదవాలి. కాబట్టి ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఈ శ్లోకం చదువుకోండి. ఒకవేళ ఈ శ్లోకం చదువుకోవటం వీలు కాకపోతే ఓం వామన రూపాయ మహావిష్ణవే నమః అనుకుంటూ రాఖీ కట్టండి. ఓం వామన రూపాయ మహావిష్ణవే నమః. అలాగే శ్రావణ పౌర్ణమిని హయగ్రీవ జయంతి అనే పేరుతో పిలుస్తారు. గుర్రంతల ఆకారంలో ఉన్న విష్ణుమూర్తి పుట్టినరోజు. మనకి విష్ణుమూర్తికి సంబంధించిన హయగ్రీవుడి ఫోటో ఉంటుంది. తల గుర్రం ఆకారంలో ఉంటుంది, మిగతా భాగం మొత్తం మనిషి శరీరం ఉంటుంది. ఆ హయగ్రీవుడి ఫోటో ఇంటికి తెచ్చుకొని ఆ హయగ్రీవుడి ఫోటోకి తెల్లటి పూల మాలికను అలంకరించండి. ఆ హయగ్రీవుడి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. హయగ్రీవుడికి ఉలవలు కానీ ఉడకబెట్టిన గుగ్గిళ్ళు కానీ నైవేద్యం పెట్టండి. ఇలా చేస్తే సంగీత రంగంలో, నాట్య రంగంలో బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. మేనేజ్మెంట్ కోర్సులు చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా సక్సెస్ వస్తుంది. ఆడవాళ్ళకి వంట బ్రహ్మాండంగా కుదురుతుంది. ఎవరైనా ఆడవాళ్ళు మీ వంటతో అందరినీ ఆకట్టుకోవాలి, బ్రహ్మాండంగా వంట చేసే శక్తి రావాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడికి ఇలా పూజ చేసి ఉలవలు కానీ ఉడకబెట్టిన గుగ్గిళ్ళు కానీ నైవేద్యం పెట్టండి.
అలాగే ఎవరికైనా భూతగాదాలు ఉంటే, భూతగాదాలు పోవాలన్నా, తొందరగా భూమి కొనాలన్నా, స్థలం కొనాలన్నా, పొలం కొనాలన్నా, మంచి రేటుకు మీ ల్యాండ్ అమ్ముకోవాలన్నా హయగ్రీవుడి ఫోటో దగ్గర శ్రావణ పౌర్ణమి రోజు శనగపప్పుతో చేసిన పాయసం నైవేద్యం పెట్టండి. తొందరగా భూలాభము, గృహలాభము కలుగుతుంది. లేదా మంచి రేటుకి మీ స్థలాలు పొలాలు అమ్ముకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం, అప్పులు ఉన్నవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, వృధా ఖర్చులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడి ఫోటో తెచ్చుకొని యాలకులు ఉంటాయి కదా, ఆ యాలకులు ఒక ఆరు తీసుకొని వాటిని దండలాగా చేసి ఆ యాలకుల దండ హయగ్రీవుడి ఫోటోకి అలంకరించి అక్కడ దీపం పెట్టండి. హయగ్రీవుడి ఫోటోకి యాలకుల దండ అలంకరించి దీపం పెట్టినట్లయితే హయగ్రీవుడి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఖర్చులు తగ్గుతాయి, అప్పుల నుంచి బయటపడచ్చు. అయితే ఇలా పూజ చేయటం వీలు కాని వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఒక మంత్రం చెప్పారు. చాలా చిన్న మంత్రం, శక్తివంతమైన మంత్రం. శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడికి సంబంధించిన ఆ చిన్న మంత్రం చదువుకుంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది, ధనాకర్షణ పెరుగుతుంది, జనాకర్షణ పెరుగుతుంది, ఎదుటి వాళ్ళు మీకు అనుకూలంగా మారిపోతారు. ఎదుటి వాళ్ళందరూ మీకు అనుకూలంగా మారేలాగా మీరు మాట్లాడగలగాలన్నా కూడా శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడికి సంబంధించిన ఆ చిన్న మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది మంత్రం. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. జనాకర్షణ పెరుగుతుంది, ఎదుటి వాళ్ళు మీకు అనుకూలంగా మారిపోతారు, అప్పులు తీరిపోతాయి, ఖర్చులు తగ్గిపోతాయి. కాబట్టి శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి.